ఇవన్నీ జరుగుతాయి. అగో పిచ్చి పిచ్చిగా చాలా జరుగుతున్నాయి. నిర్మల్ దగ్గరట డీజే సౌండ్ తగ్గించమన్నందుకు డ్యాన్స్ వాడిని కొట్టి చంపినాడు డీజే. పిచ్చి పిచ్చి ఉంటుంది, నీకు అది కావాలంటావు, నీ ఏజ్ చాలా ఉంటాయి. ఇట్లాంటివి చేయాలా? ఈ అబ్బాయి వరంగల్ చెందిన అబ్బాయి ఏం చేశాడు తెలుసా? అందరూ మొబైల్లో గేమ్స్ ఆడుతుంటే గేమ్స్ ఆడుతుంటే ఈ ఆరో తరగతి సిక్స్త్ క్లాస్ అబ్బాయి, ఈ అబ్బాయి ఏం చేశాడంటే అసలు గేమ్స్ ఎట్లా తయారు చేస్తారు, గేమ్స్ ఏం అప్లికేషన్లో వాడతారు అని ఈ అబ్బాయి కోడింగ్ నేర్చుకున్నాడు. క్లౌడ్ కంప్యూటింగ్ నేర్చుకున్నాడు ఆన్లైన్లో కరోనా టైంలో. క్లౌడ్ కంప్యూటింగ్ అండ్ కోడింగ్ నేర్చుకొని ఒక గేమ్ యాప్ డెవలప్ చేసిండు. ఎలన్ మస్క్ అనే ఆ పెద్ద సైంటిస్ట్ తెలుసు, బిలియనీర్ ఎలన్ మస్క్ ఈ అబ్బాయిని తీసుకెళ్ళాడు అమెరికాకి. సిక్స్త్ క్లాస్ అబ్బాయిని. అందరు మొబైల్ గేమ్స్ ఆడితే గేమ్స్ నేను ఏం యూజ్ చేసుకోవచ్చు అని రైట్ వేలో యూజ్ చేసుకొని ఒక పెద్ద సైంటిస్ట్ దగ్గరికి పోయి ఇంటర్మీడియట్ వరకు ఈ అబ్బాయికి ఫ్రీ ఎడ్యుకేషన్, స్పేస్ లో వెళ్ళే అవకాశం వచ్చింది. మొబైల్ రైట్ కి వాడాలా? రేడియేషన్తో నీకు అన్ని ప్రాబ్లమ్స్ అవుతాయి, మొబైల్ వాడొద్దు. ఎస్, అర్థమైందా? సో మమ్మీ డాడీకి రెస్పెక్ట్ చేయాలా వద్దా? మాట వినాలా వద్దా? అబద్ధాలు చెప్తారా? చూసుకోండి, చెప్పితే నువ్వు చీటింగ్ చేసినట్టే. ఓకే, మొబైల్ వాడొద్దు. Heart problem, radiation, colour blindness, neck problem, sleep problem, memory loss in అవుతాయి. బెడ్రూమ్లో మొబైల్ ఉండొద్దు. Okay, done. Thank you so much. Wish you all the best. ఇది వల్ల జరిగింది స్టూడెంట్స్. స్టూడెంట్స్ కి ఒకటి చెప్పండి స్టూడెంట్స్, ఒక స్టాప్ స్టాప్ స్టాప్. ఎలా ఉంది class? Super, nice, excellent. గట్టిగా చెప్పండి. యూజ్ అవుతుందా? రేపటి నుంచి ఫాలో అవుతారా? వింటారా? రెస్పెక్ట్ చేస్తారా? మొబైల్ వాడతారా? సో ఇవన్నీ అప్లై చేయాలి. ఇవాళ జరిగింది అంగన్వాడీ ప్రోగ్రామే. ఇవాళ జరిగింది ఏం ప్రోగ్రామ్? అంగన్వాడీ ప్రోగ్రామ్. స్కూల్కి వెళ్ళే ముందు మిమ్మల్ని ఎక్కడికి పంపిస్తారు? అంగన్వాడీ. ఇవాళ ఓన్లీ అంగన్వాడీయే. ఇంకా ఎల్కేజీ, నర్సరీ, యూకేజీ చాలా ఉన్నాయి. ఫ్యూచర్లో ఇటువంటివి నేను మళ్ళీ రావాలా వద్దా? మళ్ళీ ఇటువంటివి చెప్పాలా వద్దా?
చెప్పాలంటే మీరు ఇవాళ చెప్పినవి ఫాలో కావాలి. ఎస్, ఇంత మంచి ప్రోగ్రామ్ పెట్టారు, మీకు యూజ్ అయిందని మీరు నమ్మితే, మీకు హెల్ప్ అయిందని అనుకుంటే, you should very much thankful to Prasad sir and Sagar sir. Give a big round of applause to Prasad sir and Sagar sir. One year one year నుంచి సాగర్ సారు ఈ ప్రోగ్రామ్ పెట్టాలని, ప్రసాద్ సార్ పెట్టాలని అడుగుతున్నారు. నన్ను అడిగారు, క్యాన్సిల్ అయింది, మళ్ళీ డేట్ కుదరలే. రెండు నెలల నుంచి నా డేట్ కోసం వెయిట్ చేశారు, నాకు కుదరలే. అలా రెండు నెలల నుంచి జరుగుతూనే ఉంది. మొత్తానికి ఇవాళ ఇంత బాగా జరిగిందని అనుకుంటున్నాను నేనైతే. దానికి because of your management. Thank you so much sir. Thank you Prasad sir. I hope మీకు అర్థమైంది అనుకుంటున్నా. ఎస్, ఓకే, కలుద్దాం ఫ్యూచర్లో మళ్ళీ. సో మీ టీచర్స్ మీకు ఇన్స్ట్రక్షన్స్ ఇస్తారు. జాగ్రత్తగా మీ నోట్బుక్, పెన్ను, మీ వాటర్ బాటిల్ తీసుకొని మీరు ఆ, జాగ్రత్తగా మీ క్లాస్ రూమ్కి వెళ్ళి లంచ్ కంప్లీట్ చేసుకొని మళ్ళీ మీరు క్లాస్కి వెళ్ళిపోవాలి. మధ్యలో ఎవరు మీ mummy mummy yes psychology program అట. ఏ, అంత లేదు. ఏం ప్రోగ్రామ్ రా? ఒకరు చెప్పేది పిల్లలే చెప్పాలి కానీ మాకెందుకు? వాళ్ళతోటి ప్రాబ్లం ఉంటే వాళ్ళకి, మాకు కాదు కదా అనే క్వశ్చన్ తోటి కొంతమంది వచ్చారు. ఇక ఇంతకుముందు చెప్పినట్లు ఇట్లా నా హాస్టల్లో మా పాపను చూడలే, చూస్తా కావచ్చు ఉంది సార్, రమ్మని వచ్చినట్టు కూడా ఉంటది. కొంతమంది ఆర్మూర్లో ఏవేవో పనులు పెట్టుకొని పోయి అట్లా స్కూల్కి కనబడి పోదాం, అట్లా కొంతమంది వచ్చారు. ఇక కొంతమంది ఎవరు హాస్పిటల్ చూసే వాళ్ళు ఉన్నారు, వాళ్ళని హాస్పిటల్ పోయి వాళ్ళని చూసి ఇటు కొంతమంది వచ్చారు. మొత్తానికి షాపింగ్ అనో హాస్పిటల్ అనో ఇంకేదో పనో మొత్తానికి అయితే వచ్చారు ఇక్కడికి. ఎస్, సో ఒకటే రిక్వెస్ట్ మేడం, పిల్లలు ఎంతైతే ఇంట్రెస్ట్ ఒక బ్యాగ్ వేసుకుంటాం. ముప్పై సంవత్సరాలు ఇక్కడ, థర్టీ ఇయర్స్ ఇక్కడ చాలా ఉంటాయి సార్. ఎస్, ఎందులో ఉందాం సార్? ఫస్ట్ సెకండ్ థర్డ్ మేడం? ఏ కేటగిరీలో ఉందాం? ఫస్ట్ అయితే నాకే తెలుసు, రెండు నాకు తప్ప ఇంకెవరికి తెలియదు, మూడు నాకు తెలుసు కానీ నేను తెలుసుకోవాల్సింది చాలా ఉంది. ఎందులో ఉందాం సార్? ఫస్ట్, సెకండ్, థర్డ్ చూద్దాం. ఓకే, మిమ్మల్ని ప్రశ్నలు అడగొచ్చా? ఏమ్రా మేమే ప్రశ్నలు అడుగుతాం, నువ్వు మళ్ళీ మమ్మల్ని అడుగుతావా? సింపుల్ సింపుల్ ప్రశ్నలు పేరెంట్స్. ఫస్ట్ ప్రశ్న, అస్సలు తొందరపడొద్దు, ఆలోచించి ఆన్సర్ చేయండి. ప్రపంచం మొత్తం ప్రపంచం మొత్తం మిమ్మల్నే ఫాలో అయితే బాగుంటుందా బాగుండదా? సార్ చివరి వరకు వినబడుతుంది సార్ నా వాయిస్? లాస్ట్ లేడీస్ మేడం అన్న అదేదో చూసుకో కొద్దిగా, అటు జరుపుకోలేకపోతే కొద్దిగా ఆ రివర్స్ రాకుండా. నేను ఒక్క దగ్గర ఆగను, అంతమంది ఆగం బ్యాచ్, ఒక దగ్గర నిలబడను నేను.
ఆ, చెప్పండి. ప్రపంచం మొత్తం మిమ్మల్ని ఫాలో అయితే బాగుంటుందా బాగుండదా? బాగుండదు, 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 బాగుంటుందా సార్? బాగుండదా? బాగుండదు, బాగుండదు. మేడం బాగోదా? అస్సలు బాగోదా? ఓహో, ప్రపంచం మొత్తం మిమ్మల్ని ఫాలో అయితే బాగుంటుందా బాగుండదా? బాగుంటుంది. ఓ వెరీ గుడ్. మీ పేరు మేడం? మీ పేరు మేడం? రాజ్యలక్ష్మి గారు ఏమంటున్నారు? బాగుంటుందంట. ఓకే మేడం, మీ ఆలోచన, మీ ప్రవర్తన, మీ పద్ధతి, మీ నడవడిక, మీ క్యారెక్టర్, మీ talking, me walking as it is మీలాగే ఉంటే ప్రపంచం బాగుంటుందా? మీరు ఏం అనుకోకపోతే అనుకోకపోతే మేడం ఘోరంగా ఉంటుంది మేడం. ఎందుకో తెలుసా రాజ్యలక్ష్మి మేడం, మీ పిల్లలు మీలాగా ఉండాలా, మీకంటే బెటర్ గా ఉండాలా? గట్టిగా చెప్పండి సార్. మీలాగా ఉండాలా, మీకంటే బెటర్ గా ఉండాలా? మీకంటే బెటర్ గా ఉండాలంటున్నారంటే ఎవరు మారాలి? మేము మనం మారాలి. Yes sir no? చెప్పాను, నాకు ఇద్దరు పిల్లలు, ఒకరే వైఫ్. సో నా నా పిల్లలు నాలాగా ఉండాలా, నాకంటే బెటర్ గా ఉండాలా? నాకంటే బెటర్ గా ఉండాలంటున్నానంటే ఎవరు మారాలి? నేను మారాలి. Yes sir no? కానీ వాడు అట్లెట్లా వాడే అన్నా, మరి ఒక్క దగ్గర ఉండలేం కదా. పిల్లోడికి ముద్ద పెడితే తినాలి, తినకపోతే చెంప పగులుతుంది. వాడు కుక్కేస్తుంటారు ఇంట్లో. ఇంతలో భర్త వస్తాడు, ఎందుకు ఇట్లా చేస్తున్నావు? నీ వల్లే వీడి ఇట్లా అయింది. గొడవ అడిపోతుంది. మారాల్సింది మీరా పిల్లలా? గుండె చేసుకొని చెప్పండి, మనమే. Yes sir no? ఆ గొడవ ఎక్కడ దాకా పోతుందంటే మేడం, నేను చేసుకొని తప్పు చేసిన, గా అంకుల్ దొరకాల, వాడు నా జీవితం నాశనం చేసిండు, అక్కడ దాకా పోతుంది గొడవ. పిల్లోడు అన్నం తినకపోతే అక్కడ దాకా పోతుంది. చూద్దాం, ఆ మార్పు కోసమే ఈ పేరెంటింగ్ ప్రోగ్రామ్. మీరు అనొచ్చు, మేమేం మారాల శ్రీనివాస్, నా జీవితంలో చాలా మారనా కదా. Yes sir no? ఇంకేం మారాలి? చాలా సందర్భాల్లో మారాలి అనుకుంటాము కానీ మారము. ఎందుకు చెప్పండి? చాలా సందర్భాల్లో మారాలి అనుకుంటాము కానీ మారము. ఎందుకు చెప్పండి మేడం? అన్న ఎక్కడున్నా అదే అవుతుంది. చెప్పండి, మారాలనుకుంటాము కానీ మారము, ఎందుకు? పర్లేదు చెప్పండి మేడం, చెప్పండి చెప్పండి. ఆమె అనుకుంటుంది నేనే దొరికిందా? పర్లేదు మేడం చెప్పండి. ఈగో, ఆ ఈగో, ఇంకా ఆ? పరిస్థితులు <laughs> బాగానే ఉన్నాయి పరిస్థితులు. ఓకే, పరిస్థితుల ప్రభావం, ఈగో, ఇంకా పక్క వాళ్ళు ఏమనుకుంటారో, కమిట్, ఇంకా అనుకుంటాం కానీ మారము సార్. ఎందుకు మేడం అనుకుంటాం కానీ మారము ఎందుకు? నేను చూసి తప్పు చేసిండ్రా నేను అనుకుంటారు. ఎట్లా నాకు ఆరు కావాలి ఏం సార్? ఆ? అటు మూడు పెట్టాలి కానీ రెండు మా భార్య లక్కీ నెంబర్ సార్. అటు ఎట్లా మారుస్తారు? ఆమె చంపుతుంది. మూడేమో నా లక్కీ నెంబర్, మూడు నాకు నా లక్కీ నెంబర్ సార్, మార్చా? నాకు ఆరు కావాలి. ప్లస్ తీసేసి ప్లస్ పాజిటివ్ సింబల్ కదా సార్, నా పాజిటివ్ పర్సన్ సార్ తీయా, కానీ ఆరు కావాలి. ఒక్కరితో అయితే లేదు సార్, చచ్చిపోతాను. రెండు మూడు ఆరు అవుతుంది సార్ చూడు. ఏ కరెక్టే సార్, కానీ ప్లస్ మారుతా సార్. Not equal to పెట్టి అయిపోతుంది కదా సార్. కరెక్ట్ మేడం, కానీ నేను అందరినీ ఈక్వల్ చూస్తాను మీలాగా, ఒకరి తక్కువ ఎక్కువ నేను చూడ, కానీ నాకు ఆరు కావాలి. ఎట్లా? ఆ? ఆమె చెప్తుంది ప్రొఫెసర్, ఆమె చెప్తారు, నాకు చెప్పండి. బ్రాకెట్ పెడితే ఎట్లా పెట్టినా ఒక ప్లస్ వన్ కదా మేడం, ఒకటే ప్లస్ ఉంటుందా? కరెక్ట్. పుస్తకం రాసిరా మీరు? రెండు దేశాలు పోయిరా, టీవీలో వస్తారా? శ్రీనివాస్ అట్లెట్లా పెడతా బ్రాకెట్ లో, కానీ నాకు ఆరు కావాలి. మైనస్ అంటే నెగిటివ్ సార్, నాకు నచ్చదు సార్. సో శ్రీనివాస్ సార్ మీకు రిజల్ట్ ఆరు కావాలి అంటే అయితే ఇన్పుట్ అయినా మారాలి, లేదా ప్రాసెస్ అయినా మారాలి. ఇన్పుట్ మారంది, ప్రాసెస్ మారంది శ్రీనివాస్ సార్, రిజల్ట్ రావాలి అంటే అర్థం ఏంటో తెలుసా సార్? నీ సావు నువ్వు సావు, నిన్నెవ్వరు మార్చరు. Yes sir? నేను చెప్పేది కూడా అదే, చదవండి ఒకసారి. చేస్తున్న పని చేస్తూ ఉంటే, చేస్తున్న పని చేస్తూ ఉంటే వస్తున్న ఫలితాలే వస్తాయి. చేస్తున్న పని చేస్తూ ఉంటే వస్తున్న ఫలితాలే వస్తాయి. నిన్న ఒక పని చేశారు పేరెంట్స్, ఒక రిజల్ట్ వచ్చింది. ఇవాళ అదే పని చేశారు, అదే రిజల్ట్ వస్తుందా? కొత్త కొత్తది వస్తుందా? మీకు అదే కావాలా, కొత్తది కావాలా? కొత్తది కావాలి అంటే నిన్న చేసినట్లే చేయాలా, కొత్తగా చేయాలా? నిన్న ఫాలో అయిన పద్ధతి ఫాలో కావాలా, కొత్త పద్ధత? అర్థం చేసుకోండి. పని మారంది, పద్ధతి మారంది, రిజల్ట్ రాదు. పిల్లల మీరు గమనిస్తే పిల్లల యాక్షన్, పిల్లల రియాక్షన్ మీకు నచ్చట్లేదు. రోజు వాడు తిట్టేది, అరిచేది, కొట్టేది, వాడు మొండిగా ఉండేది మీకు నచ్చట్లేదు. మీరు అర్థం చేసుకుంటే పిల్లల రియాక్షన్ మీకు నచ్చట్లేదు అంటే దానికి కారణం ఏంటి?
వాళ్ళు అలా రియాక్ట్ అయ్యారు, రియాక్షన్ అలా ఉంది, దానికి కారణం ఏంటి? మీరు ఆలోచిస్తే మేడం, మనం ఇచ్చిన యాక్షన్కే ఆ రియాక్షన్. ఇప్పుడు ఆ రియాక్షన్ మారాలంటున్నాము అంటే ఏం మారాలి? ఈ యాక్షన్ మారంది ఆ రియాక్షన్ మారదు. మనం రోజు చేసేది అది. చెప్తే అర్థమైతే లేదారా? మనిషి కాదారా? బుద్ధి లేదారా? ఎన్నిసార్లు చెప్పాలరా? వాడు సేమ్ చేస్తాడు, సేమ్ తిట్లు, సేమ్ రియాక్షన్. నిన్ననే కదా చెప్పినా, బుద్ధి లేదా నీకు? సేమ్ చేస్తాడు వాడు, సేమ్ యాక్షన్ సేమ్ రియాక్షన్. అయితే తిట్లన్నా మారాలా, ప్రాసెస్ అన్నా మారాలా? Yes sir no? ఇది సేమ్ ఉంటుంది, రిజల్ట్ సేమ్. ఎంత ఘోరం అంటే మేడం, చాలా ఇంపార్టెంట్ సార్, పేరెంట్ జాగ్రత్త వినండి. మేడం మాట్లాడకండి ప్లీజ్. పిల్లల్ని తిట్టొద్దని తిట్టి చెప్తామట. అర్థం చేసుకోండి పాయింట్, లాజిక్. తిట్టొద్దని తిట్టి చెప్తామట, అరవద్దని అరిచి చెప్తామట, గట్టిగా మాట్లాడొద్దని గట్టిగా మాట్లాడి చెప్తామట, బూతులు మాట్లాడొద్దని బూతులు మాట్లాడి చెప్తామట, కొట్టొద్దని కొట్టి చెప్తామట. అసలు మేడం సార్ ఉద్దేశమే రాంగ్ ఉంది కదా సార్, రిజల్ట్ ఎక్కడికి వెళ్ళి వస్తుంది? నీ ఉద్దేశమే రాంగ్ ఉంది. తిట్టొద్దంటున్నావు, తిట్టి చెప్తున్నావు, వాడికి ఏదైతుంది? మరి ఎట్లా చెప్పాలి శ్రీనివాస్? చెప్తా నేను, కానీ ఉద్దేశమే రాంగ్ ఉంది, రిజల్ట్ ఎక్కడికి వెళ్ళి వస్తుంది? పొద్దున లేచిన దగ్గర నుంచి నిద్రపోయేంత వరకు నీ పిల్లల గురించి, నీ గురించి, భర్త గురించి, ఫ్యామిలీ గురించి నువ్వు ఆలోచించేది నెగిటివ్, చెప్పేది నెగిటివ్, నెగిటివ్ అని నమ్ముతుంటావు. రిజల్ట్ ఏం కావాలా? పాజిటివ్ కావాలా? ఎక్కడికి వెళ్ళి వస్తుంది? రిజల్ట్ మారాలంటే మేడం సార్ ఇన్పుట్ మారాలి, ప్రాసెస్ మారాలి. ఆ రెండు చేంజ్ కాంది మీ పిల్లలు మారరు, గుర్తుంచుకోండి. ఫస్ట్ మన యాక్షన్ మారాలి, మన ప్రాసెస్ మారాలి, అదర్వైజ్ రిజల్ట్ మారదు. చేంజ్ రావాల్సిందే. మామిడి చెట్టు కింద నిలబడి ఆరెంజ్ ఫ్రూట్స్ కావాలంట. ఏ ఫ్రూట్స్ వస్తాయి madam? Maroon colour ring, maroon colour చెప్పులు, మెరూన్ కలర్ పెయింట్, ఒక్కటి మిస్ కాదు. ఏం సార్ మీరు ఏమనుకోకపోతే సార్ ఫీల్ కాకండి సార్, ఒకప్పుడు తాగే బ్రాండ్కి ఇప్పుడు తాగే బ్రాండ్కి మారినామా మారలేదా సార్? ఏం సార్ మారినా మారలేదా? మారినాం. ఎస్ సార్ నో. ఎవరైనా మారారు, అప్డేట్ అయినామా కాలేదా? అయినమా కాలేదా? అప్డేట్ అయినాం సార్. మరి నేర్చుకోవడంలో అయినామా, తెలుసుకోవడంలో అయినామా, పిల్లలకి చెప్పే విధానంలో అయినామా, మాట్లాడే విధానంలో అయినామా, కన్విన్స్ చేయడంలో అయినామా? చూసుకోండి సార్ ఒకసారి. మీ మమ్మీ ఎట్లా తిట్టిందో మిమ్మల్ని, మీరు అంతకంటే ఘోరంగా తిడుతున్నారు.
ఎట్లా కొట్టిందో అంతకంటే ఇట్లా ఇట్లా చంద్రముఖి కాంచన వన్ తల్లరే నీకు నా గురించి తెలియదు బిడ్డ, మేడం చూస్తూనేమో తలకాయ తలకాయ పోతుంది. డబుల్ ఎక్కడికి వెళ్ళా మేడం? అర్థమవుతుందా? ఇప్పుడు పేరు పెట్టిన మేడం కొత్తగా జెంజీ కిడ్స్ అట. జెంజీ కిడ్స్ మన నైంటీస్ కిడ్స్ అంటే ఇప్పుడు జెంజీ కిడ్స్ అట. వాళ్ళు ఎవరి మాట వినరు, ఫ్రీడమ్ కావాలి వాళ్ళకి. వాళ్ళన్నది ఓకే అనాలా. ఫైవ్ సిక్స్ సెవెన్ ఒకటే ఇట్లా ఒకటే. Ready start now. One two three four five six seven. Ready start now. One two three four five six seven. Ready start now. One two three four five six. ఏం చెప్పలే. Okay, ready start now. One two three four five six seven. Ready start now. One two three four five six. నేను చెప్పలే sir. Seven. Ready start now. One two three four five six seven. Ready start now. One two three four five six seven. Ready start now. One two three four five six seven. Compare చేస్తే, వాళ్ళ ముందే చులకన చేస్తే, ఇన్సల్ట్ చేస్తే, గట్టిగా మాట్లాడితే, ఇవన్నీ చెప్తే వినరు ఒక కారణం. కానీ మీకు మూడు కారణాలు చెప్తా మీ పిల్లలు మీ మాట వినకపోవడానికి. గుర్తుంచుకోండి, మొట్టమొదటి కారణం గుర్తుంచుకోండి, పిల్లలు చెబితే వినరు. ఏంటంటే మా అమ్మ కొంగు పడుకు, అమ్మ నేను ఫుల్లే, ముయ్ ముయ్, అరే అమ్మ నేను ఫుల్ అంటే నువ్వు ఆగు, నువ్వు ఆగు. ఇంతలో కండక్టర్, మేడం మీ బాబు ఫుల్ లా కనబడుతున్నాడు కదా అన్నది. అనగానే మా అమ్మ, ఏ లేదు సార్, వాడు అలా ఏ పోలిక సార్, చూస్తే హైట్ ఉంటాడు సార్, ఏజ్ తక్కువే సార్. ఏం చెప్పింది మా అమ్మ నాకు? అబద్ధం ఆడమని చెప్పకనే చెప్పింది. మీరు నమ్మండి నమ్మకపోండి, ఒక వన్ వీక్ తర్వాత నేను మా బామ్మర్ది మళ్ళీ బస్సులో కుస్తాపూర్ నుంచి మెట్పల్లి ఎక్కి వెళ్తూ ఉంటే కండక్టర్ రాగానే నేను ఇరవై రూపాయలు తీసి సార్ రెండు హాఫ్ అన్న. వెంటనే కండక్టర్, ఏ బాబు నువ్వు ఫుల్ కనబడుతున్నావు కదా అని అన్నాడు. నేను వెంటనే సార్ నేను మా నాన్న పోలిక సార్, చూస్తే హైట్ ఉంటా సార్, వయసు తక్కువే సార్, ఎక్కడికి వెళ్ళి వచ్చింది? మనడు స్పీడ్గా ఇంటికి పోయాడు. ఇంటికి పోయి బయట నిలబడ్డాడు. నిలబడి గట్టిగా అరిచాడు, ఏమే ఈరోజు ఏం కూర చేసావే అన్నాడు. అనగానే అక్కడి నుంచి సౌండ్ రాలే. మనవాడికి బీపీ స్టార్ట్, నా జీతం అయిపోయింది. సరే రెండోసారి ప్రయత్నం చేద్దామని మనోడు ఏం చేశాడు, బయట నుంచి లోపలికి ఎంటర్ అయ్యాడు. గట్టిగా అరిచాడు, ఏమే ఈరోజు ఏం కూర చేసావే అన్నాడు. అనగానే అక్కడి నుండి సౌండ్ అస్సలు రాలే. చెమటలు పడుతున్నాయి, బీపీ పెరిగింది, నా జీతం అయిపోయిందిరా అనుకుంటున్నాడు.
మూడోసారి ప్రయత్నం చేస్తే
అప్పుడు వాడు నడుస్తున్న నడవాలి అని అంటే తాత, నానమ్మ, అమ్మమ్మ, మామయ్య, నువ్వు, నేను ప్రతి ఒక్కరు నడిచినాం. మరి ఇప్పుడు ఎందుకు నడద్దు? ఆలోచించండి ఒకసారి. డిగ్రీ వరకు తీసుకెళ్తాం, ఇంటర్మీడియట్ వరకు తీసుకెళ్తాం, ఫారెన్కి వెళ్తున్నాడు అంటే ఎయిర్పోర్ట్ వరకు తీసుకెళ్తాం. మనం ఎందుకు నడవకూడదు మన ఈ స్టేజ్లో? ప్లీజ్ ఇంటికి వచ్చిన తర్వాత మీరు కరెక్షన్ చేయండి. టీచర్స్ని, మేనేజ్మెంట్ని కాదు, మీరు ఒక్కసారి కరెక్షన్ చేయండి, ఖచ్చితంగా మేము కూడా మేల్కొంటాం. ఇంకో విషయం, లాస్ట్ విషయం, మేనేజ్మెంట్ ఏదైతే ఈ ప్రోగ్రామ్స్, అవేర్నెస్ ప్రోగ్రామ్ మీ ముందుకు ఇస్తుందో, నిజంగా ఇది చాలా టాస్క్ మాకు అందరికీ. అయితే స్కూల్ మేనేజ్మెంట్గా ఇదంతా టాస్క్ అబ్బా. ఎందుకంటే టీచర్స్కి మోటివేట్ చేయాలి, పేరెంట్స్కి రమ్మని చెప్పండి, పేరెంట్స్కి రమ్మని చెప్పండి అని. ఎంత పెద్ద టాస్క్ ఇది. మీరు అందరు వచ్చి కూర్చున్నారు చూడండి, వీళ్ళు పడ్డ కష్టానికి ఫలితం మీరే. Thank you, thanks a lot sir.
Right, అక్కడ మీకు ఒక యాప్ ఉంది చూసారా, your our app అని. మొబైల్లో, మీ మొబైల్లో ఈ రెండు యాప్ డౌన్లోడ్ చేసుకోండి. Your our app ఒకటి, రెండు parent children control app. Settings లో పోతే సార్, సెట్టింగ్ లో కొన్ని యాక్సెస్ ఉండదు సార్. మీరు అది క్లిక్ చేస్తే అన్ని హైడ్ చేశారు అనుకోండి, పిల్లలు కొన్ని చూడలేరు, చూడడానికి ఒప్పుకోలేరు. Okay, thank you. Over to Prasad sir.
Thank you.
కూర్చో.
So అందరికీ మన నలంద స్కూల్ తరఫున thank you తెలుపుకుంటున్నాను సార్. సో సార్కి చిన్న ఫెలిసిటేషన్ సార్. పేరెంట్స్ అందరు కొందరు పేరెంట్స్ స్టేజ్ మీదకి వస్తే సార్కి ఒక small felicitation for our Nalanda school.
Srinivas Garu to take honor of felicitation.
Sir.
నలంద ప్రసాద్, ప్రసాద్ అనేది ఒక పేరుండే, ఇప్పుడు నలంద ప్రసాద్ బ్రాండ్ చేసాడు మా న- ప్రసాద్. ఆ ప్రసాద్ వచ్చేసి నాకు ఇంటర్మీడియట్ క్లాస్మేట్. మేమిద్దరము రామానుజన్ కాలేజీలో చదివాము. దాని తర్వాత సాగర్ వచ్చేసి నా బిఎడ్ జూనియర్, అతను మైసూర్లో చదివాడు. ఇక్కడ నేను చెప్పే ఉద్దేశం ఏంటంటే, కార్పొరేట్ వ్యవస్థ మన నుంచే చాలు అవుతుంది. మీరందరు ఇక్కడ ఉన్నారంటే ఇది కార్పొరేట్ వ్యవస్థనా కాదా? కార్పొరేట్ లెవెల్లో మన ఇద్దరు సోదరులు నడిపిస్తున్నారంటే seriously we should have to be appreciate. At the same time Sagar గారు ఒక మాట చెప్పారు, వాట్సాప్లో స్టేటస్ పెట్టండి, స్టేటస్ పెట్టండి అని చెప్పేసి. ఒక రకంగా నేను కూడా స్టేటస్ చూసే వచ్చా. ఇది ఏంటంటే, ఈరోజు సార్ ఏదైతే విషయాలు చెప్పారో మనకు, ఇవన్నీ మనకు తెలుసు. ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్క విషయం తెలుసు. ఇది జస్ట్ ఒక బూస్టప్ లాంటిదే. ఒక సిస్టమ్ పాడైతే రిపేర్కి ఏ విధంగా ఇస్తామో, ఇప్పుడు ఏదైతే మనం విన్నామో జస్ట్ మనం బూస్టప్ తీసుకుందాం. సార్ మూడో లక్షణం చెప్పిండు, నాకే తెలుసు ఇంకేదో అని చెప్పేసి. తెలుసు, కానీ ఇంకా నేను నేర్చుకుంటాను. మనం అందరం అందులోనే ఉందాం. ఎందుకంటే ఒక స్టూడెంట్ ఒక టీచరే కాదు, ప్రతి ఒక్కరు ప్రతి ఒక్క జీవితంలో నిత్య విద్యార్థులమే. కాబట్టి చెప్పే ఉద్దేశం ఏంటంటే, నేను కూడా నా గ్రాడ్యుయేషన్ వచ్చేసి M Sc M Ed, M A in psychology. I was done an assistant professor at Priyadarshini B Ed College and I was established two thousand seven at Balkonda Shambhavi High School. ఈ ఎందుకు ఎందుకు చెప్తున్నానంటే, ప్రతి ఒక్క మనిషిలో కూడా ఒక గిల్టీనెస్ ఉంటుంది. దాంతోపాటుగా ఒకటి ఏంటంటే ఓర్వలేని గుణం ఉంటుంది. ఫస్ట్ మనిషికి రోగం ఒకటే, ఓర్వలేని గుణం. ఆ ఓర్వలేని గుణం తీసి పక్కన పెడితే మనమంతా మనం మనం అభివృద్ధి చెందడానికి ఎన్నో రెట్లు మనం ముందుకెళ్ళిపోతాం. నలంద స్కూల్ నేనెందుకు రావాలి అని నేను అంటే అనుకుంటే, శ్రీనివాస్ సార్ చెప్పిన విషయాలు నేను మర్చిపోయేవాడిని. Sir, seriously, I was done whatever you have given the message in my mobile. Seriously, I done in my mobile. రెండో విషయం, పేరెంట్స్ పిల్లలకి పేరెంట్స్ మీట్స్ రమ్మని చెప్తున్నారు. ప్లీజ్ రండి. నేను మా పాప వేరే స్కూల్లో చదువుతుంది, okay, it is apart from, అది వేరే సబ్జెక్ట్ అనుకోండి. పేరెంట్స్ మీట్ జరిగే సమయంలో ఒక కెమిస్ట్రీ లెక్చరర్ ఏమని చెప్పాడంటే, మీ పాపకు మార్క్స్ తక్కువ వచ్చాయని చెప్పాడు. మీ పాపకు మార్క్స్ తక్కువ వచ్చినాయంటే మా మనం ఎంకరేజ్ చేసినామంటే ఆటోమేటిక్గా వాళ్ళు గెటాన్ అవుతారు. ఫస్ట్ మనం.